మూడేళ్ళు మీరు హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఉన్నంత కాలం హ్యాపీగా ఉంటారు. ఒకవేళ ఈ
హ్మ్.
ఉంటాం.
హెల్త్ ప్రాబ్లమ్‌కి ఆయన రెడీగా ఉన్నారు.
షూర్.
ఒకవేళ ఆయనకేమన్నా వచ్చినా మీరు చూసుకోవడానికి రెడీగా ఉన్నారు.
షూర్.
ఈ తోడైతే మీకు గుర్తుండిపోతుంది.
ఈ ఈ వయసులో అదే అవసరం అమ్మా. ఒక మనిషికి ఒక మనిషి
అవును.
ఇప్పుడు తోడు తోడు కావాలనే కదా!
తోడు అనేది ప్రధానం.
ఒకళ్ళకొకళ్ళం తోడు కావాలని. ఇప్పుడు ఒంటరి జీవితంలో నుంచి కొత్త జీవితంలోకొచ్చాం గదా!
కష్ట సుఖాలొస్తే
హ్మ్.
ఇప్పుడు హ్యాపీగుంది. అ
మీరు ఆవిడ లేని టైం నుంచి ఇప్పుడు పద్మ గారు మీ లైఫ్‌లో ఎంటర్ అయిన తర్వాత మార్పు.
బావుంది ఇప్పుడు. ఇప్పుడు బావుంది. పాత అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నా.
హ్మ్.
ఆ టెన్షన్స్‌లో నుంచి పూర్తిగా డివైడ్ అయిపోయాక.
ఆ! సో, ఆ కొంతకాలం మీరు బాబు కూడా లేరని చెప్పారు.
డిప్రెషన్‌లోకెళ్ళి ఇప్పుడు ఆ! బాబు చనిపోయినప్పుడు, మా మిసెస్ చనిపోయినప్పుడు బాగా డిప్రెషన్‌లోకెళ్ళా.
హ్మ్.
హెల్త్ ఇష్యూస్ బాగొచ్చినియి నాకు. నాకైతే బైపాస్ సర్జరీ కూడా జరిగింది.
ఓహ్!
అయినా గాని దేవుడు నన్ను మళ్ళీ
మా కోసం బతికిచ్చాడు.
రీబర్త్.
ఈమె కోసం బతికిచ్చాడు నన్ను.
<laughs>
ఆ!
ఎన్ని చేశాడో నాకు దేవుడు అన్నీ
హ్మ్.
మా కోసం బతికిచ్చి
మంచి చేసుకుంటున్నాడు.
హ్మ్.
హైదరాబాద్‌లో ఏసాడు.
ఓకే.
డ్యూటీ.
ఎక్కడ గుంటూరు, ఎక్కడ హైదరాబాదు.
కరెక్టే గదండీ.
అవును మరి. చూడు తను అక్కడ నన్ అంతా నా ఫ్రెండ్ సర్కిల్ మొత్తాన్ని వదిలిపెట్టుకొని, నేను పెరిగిన సామ్రాజ్యం వదిలిపెట్టుకొని, కొత్త ప్రపంచంలోకొచ్చి తన కోసం బతుకుతున్నా.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
తన కోసమే జీవిస్తా ఇక.
ఇంత పెద్ద బండరాయి ఉన్నా గూడా ఒక చిన్న మొక్క వంకలు వంకలు తిరిగైనా సరే బయటికి రావాలని ఎలా అనుకుంటుందో, పద్మ గారు అంత కష్టపడి ఏ వంకరలోంచైనా సరే నేను బయటికి రావాలని ఆవిడ బయటికి రావడం, రవి గారు ఈ బండరాయి నా బాధ్యత అని మోసుకొని అక్కడ పువ్వుని వికసించేలాగా చేయడం. నిజంగా అంటే నేను చెప్పిన ఉదాహరణ బాగా అర్థం చేసుకుంటే కరెక్ట్‌గా అర్థమవుతుంది. ఇవాళ మీరు మా కళ్ళ ముందు ఎగ్జాంపుల్‌గా కనపడడం, ఏదో అనుకోని భయపడి రెండా మూడా ఇదేంటి వాళ్ళ వీళ్ళ అనే పిచ్చి ప్రశ్నలు పటాపంచలు చేసేలాగా వీళ్ళు నా కళ్ళ ముందు నిదర్శనంగా అనిపిస్తున్నారు. మరి మీకు కూడా అనిపిస్తున్నారా? సో రాజశ్రీ గారు, ఇలా మీరు ఒక సెకండ్ లైఫ్ ఇవ్వడం అని మీ ఆలోచన, పదిహేను ఏళ్ళ నుంచి మీరు పడుతున్న శ్రమకి మీరు ఎంతమందిని బ్యాక్గ్రౌండ్లో ఇలా లైఫ్ హ్యాపీగా ఉన్నాళ్ళు?
నేను చెప్పేది ఒక్కటేనమ్మా. ఎవరైనా జీవితంలో జీవితం ఒకసారి ఆగిపోయినప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లే మార్గం ఆలోచించుకోవాలి గానీ, కుంగి కృశించి నశించిపోతే ఎవరికీ నష్టం లేదు. వాళ్ళే నష్టపోతారు. ఒక పాయింటు. రెండోదేంటంటే మీడియా ముందుకు రావడానికి చాలామంది భయపడతారు. ఇప్పుడు వీళ్ళు ఒకసారి సుమన్ టీవీలో ప్రోగ్రామ్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎంతమంది వాళ్ళని ఏ రకంగా కామెంట్ చేశారో భయపడి ఇక బాబోయ్! మీడియా ముందుకు వెళ్ళకూడదు అనే నిర్ణయం తీసుకునేటంత భయపెట్టేశారు వాళ్ళని. ఏదో ఒక సూటిపోటి మాటలు, ఏదో ఒక మాటలు పబ్లికో,
ఓకే.
ఈ వయసులో మీకవసరం.
సొసైటీ ఆ!
బూతులు.
హ్మ్.
ఈ వయసులో
కామెంట్స్ చూసారా మీరు?
అయినా ఈరోజు
కామెంట్స్ని ప్రశంసలుగా తీసుకోవడం అలవాటు
ఫోను చేసి మరీ అడుగుతారు.
ఆ!
చేసుకోవాలండి.
అంతే.
కొంతమంది చుట్టాలైతే ఫోను చేసి "ఏందిరా ఏం పనిరా ఇది? నువ్వు నోరు మూసుకు పెళ్లి చేసుకున్నది కాక ఈ వయసులో ఈ వయసులో నీకు అవసరమంటే ఈ వయసులోనే అవసరం.
నేను
నేను ఖచ్చితంగా డంకా అమ్మి దెబ్బ కొట్టి చెప్తున్నా నేను.
కృష్ణారామ అనుకుంటా కూర్చోవాలంట. అప్పుడు ఎవరు పెడతారండి?
హ్మ్.
కృష్ణారామ అనుకుంటే ఆవిడకి బాగా లేకపోతే హాస్పిటల్‌కి ఎవరు తీసుకెళ్తారు?
వాళ్ళందరూ ఒక ఒక ప్రశ్న అడగాల్సింది. ఎవరైతే ఈ కామెంట్ లేదండి ఈ నెలకి రెంట్ పంపించండి, పాల బిల్లు ఉంది కట్టేసేయండి అని మెసేజ్ పెట్టాల్సింది.
ఎంత ఆస్తున్నా కూర్చొని తింటే కరిగిపోతాయి కదా!
హ్మ్.
అసలు ఉన్నది లేదు అన్న సమస్య కాదు.
కృష్ణారామ అనుకుంటా ఉంటే నిన్నెవరు
ఈ వయసులో నీకు అవసరం అంటున్నారు. ఏ వయసులో అవసరం చెప్పు? దానికి దీనికి what is the difference in between these two?
హ్మ్. ఆ
పాతికేళ్ల వయసులో మీరు పిల్లల్ని కంటారు. అదొక్కటే మీరు చేయగలిగినది.
కాదండి. ఇప్పుడు పదహారేళ్ళకి కూడా పిల్లల్ని కనగలరు. మరి వాళ్ళు చదువుకుంటున్నారు. ఆ వయసులో వాళ్ళకి అవసరం కదా!
అదే యాభై ఏళ్ల వయసులో పిల్లలు లేరు. పిల్ల పిల్లల అవసరం లేదు.
మరి వాళ్ళెందుకు కనట్లేదనే ప్రశ్న?
పాతికేళ్ల వయసులో పిల్లలు పుడతారు.
హ్మ్.
దానికి దీనికి తేడా ఏంటి?
హ్మ్. అ ఖచ్చితంగా.
పిల్లల కనడం కోసం పెళ్లి కాదు. కొన్ని కోట్ల సార్లు చెప్పుంటాను నేను ఆ విషయం.
రాజశ్రీ గారు, ఇప్పుడు ఇంకో మాట మనం కొత్త పాయింట్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, నాకు అనిపించింది చెప్తున్నా. పదహారేళ్లకి ఇంతకుముందు పెళ్లి చేసేవాళ్ళు. ఎందుకు ఆ వ్యవస్థను రద్దు చేసి చదువు ఎందుకు చదివిస్తున్నారండి? పెళ్లిళ్ళు చేసేయచ్చు కదా! అది కదా మరి పిల్లల్ని కనే వయసు.
ఇప్పుడు ముప్పై ఏళ్ళైనా పెళ్లి చేసుకోవట్లా. ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్లి చేసుకోవట్లా ఇప్పుడు.
అదే. మరి ఆ వయసు చేసుకోవచ్చు కదా! అలా దాటి ఇలా రావడం బట్టి వీళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి.
అవును.
ఇది ఇంకో లైఫ్ అని ఎందుకు ఆ మార్పు రాకుండా ఇలా అడ్డగోలుగా వాదిస్తున్నారు అనేది మాత్రం ఆలోచించాలి.
ఇంకొకటి ప పాతికేళ్ల వయసు పెళ్లిలో పెళ్లి చేసుకుంటావు. పిల్లల్ని కంటావు. యాభై ఏళ్ల వయసులో మనిషి తోడు ఎందుకు అవసరం అంటే పెద్ద వయసు వస్తున్న కొద్దీ వీళ్ళ ఆలనా పాలనా చూసుకోవడానికి ఇంకో మనిషి కావాలి. అది ఎందుకు అర్థం చేసుకోరు? నువ్వు డబ్బులిచ్చి ఎంతమంది పని వాళ్ళని పెట్టుకుంటావు, కేర్ టేకర్‌ని పెట్టుకుంటావు. మిడిల్ క్లాస్ ఉంటారు, లోవర్ మిడిల్ ఉంటారు. వాళ్ళందరూ పెట్టుకోగలుగుతారా? ఒక మనిషికి ఒక మనిషి తోడు అన్న మాటని ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు?
హ్మ్.
శాస్త్రాలు ఒప్పుకున్నాయి, లా ఒప్పుకుంది, కోర్టు ఒప్పుకుంది. కానీ మీ మధ్యలో మీ బుర్రలో ఉన్న ఈ పురుగుందే ఇది మాత్రం దొలుస్తోంది.
అర్రే! మేము చదువుకోవాలి, డిగ్రీలు కావాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఇంకో పక్కన పెళ్ళాన్ని పెట్టుకొని నీకు పెళ్ళెందుకు అని అడిగిన వాడిని ఊచిపుచ్చుకు లెంపకాయ కొట్టబుద్ధి అవుతుంది. మీడియా ఎదురుగుండా చెప్తున్నాను నేను.
మళ్ళొకసారి చెప్పండి రాజశ్రీ గారు.
నిజంగా పక్కన పెళ్ళాన్ని పెట్టుకొని నీ సంసారం నువ్వు చేసుకుంటూ నీకు పెళ్ళెందుకని ఎదరవాడిని ఎలా అడగగలుగుతున్నావు? నీకన్నీ నీ, నీ భార్య అమర్చి పెడుతుంది కాబట్టి తెలియలా. ఆమె లేకపోతే తెలుస్తుంది నీ బాధ ఏంటో. ఎవరైనా నన్ను అడిగితే ఇదే చెప్తా, ఉన్న వాళ్ళకి తెలియదు బాధ, లేని వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
ముప్పై మూడు సంవత్సరాలు ఒంటరితనం అనుభవించాను కాబట్టి ఆ పెయిన్ ఏమిటో నాకు తెలుసు. ఆ పెయిన్ అనుభవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
కాకపోతే నేను ధైర్యంగా ముందుకు వచ్చాను అంతే.
హ్మ్.
ముందుకు వచ్చిన కారణంగా ఎన్ని అవమానాలు ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని అవహేళనలు ఎదురైనా, ఎవరు ఏం కామెంట్ చేసినా నేను నదరను, బెదరను.
హ్మ్.
నేను చేసుకునే కార్యక్రమం నేను చేసుకుంటూనే వెళ్ళిపోతా. ఎవరైనా ఇలా వస్తే ప్రోత్సాహంగా ఉంటుంది, చూసిన వాళ్ళు కాస్త ధైర్యం తెచ్చుకుంటారని నా తాపత్రయం అదొకటే.
తప్